నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. అధికారంలోకి వస్తే రప్ప రప్ప చీకట్లోనే వేసేయండి అంటున్నారు పేర్ని నాని గారు. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
చీకట్లోనే లేపేయాలంటున్నారు అధికారంలోకి వస్తే, అసలు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా?
జనరల్గా ఎవరికైనా హోప్స్ ఉంటాయి కదా వస్తారని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా హోప్స్ ఉన్నాయి. మనం దాన్ని కాదనలేము, వాళ్ళ హోప్స్ వాళ్ళకు పెట్టుకోవచ్చు.
ఎస్.
అయితే అధికారంలోకి వస్తే ఏం చేస్తాము అని చెప్పి ఈ మధ్యకాలంలో అందరూ చెప్తూ వస్తున్నారు.
అవును.
ఆ జాబితాలో ఇప్పుడు పేర్ని నాని గారు కూడా కలిశారు. పేర్ని వెంకటేశ్వరరావు గారు అలియాస్ నాని, మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే.
ఎస్.
సో ఆయన ఏం చెప్తున్నారు, అధికారంలోకి వస్తే కన్ను గీటుతాము, చీకట్లో కన్ను గీటంగానే వేసి పడేయండి అంతే. అది చెప్పరు. రప్పరప్ప అని చెప్పేది ఏంది అసలు? రప్పరప్ప అని ఎన్నిసార్లు చెబుతారు? అరిసే కుక్క కరవదు, కరిసే కుక్క అరవదు. సో మీరు అరిసే కుక్కలా లేకపోతే కరిసే కుక్కలా మీరే నిర్ణయించుకోండి. అధికారంలో రాగానే చీకట్లో కన్ను గీటితే వేసి పడేయాలి అంతే, దొరికిన వాళ్ళు దొరికినట్టు. ఇప్పుడు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ వేసేయండి అని చెప్పి చెబుతున్నారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో 2029 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెళ్ళి పేర్ని నాని గారు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు, లేదంటే మాజీ మంత్రి నాగేశ్వరరావు గారు, లేదంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడు ఆయన, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే మీరు మాకు ఓట్లేయండి, మళ్ళీ 2019లో వేశారు కదా మీరు, ఒక ఛాన్స్ అంటే వేశారు కదా, మళ్ళీ మాకు ఛాన్స్ ఇవ్వండి, మళ్ళీ మాకు ఛాన్స్ ఇస్తే మేము రప్ప రప్ప
ఓకే. ఎస్.
అంటే నరుక్కుని వెళ్ళిపోతాము, దేంట్లో ఉత్సవాల్లో నరికినట్టు జాతరలో నరికినట్టు నరుక్కుంటూ వెళ్ళిపోతాం అని చెప్పి.
సార్, అట్లానే ఇప్పుడు ఇక్కడ పేర్ని నాని వాళ్ళ కొడుకు కిట్టు కూడా సో అదే తరహాలో తండ్రి అడుగు జాడల్లో నడుస్తున్నట్టు తెలుస్తుంది. రీసెంట్గా ఒక ఈవెంట్లో మాట్లాడుతూ రప్ప రప్ప వేసేయాలన్నట్టు కూడా మాట్లాడటం జరిగింది.
అందుకే వాళ్ళ బహుశా వాళ్ళ కొడుకు అన్న మాటలనే ఆయన ఎన్నిసార్లు చెబుతారు రప్పరప్ప అని, వేసేస్తాం వేసేస్తాం అని.
Yes.
కుక్కలు అరిసే కుక్కలు కరవు, ఎన్నిసార్లు చెబుతారు ఇది.
Yes.
వేసేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాగో కన్ను చీకట్లో వేసేసేయాలి అంతేను. వేసిన తర్వాత పోయి పరామర్శించాలి, అరే ఎలా జరిగింది ఏంటి అనేది మనమే పోయి పరామర్శించాలి, అంత అలా ఉండాలి. కానీ మీరు ఎన్నిసార్లు చెబుతారు, చెప్పి చెప్పి ఇసుగు పుడుతుంది, మీరు వేసేది లేదు ఏం లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎదురు కానీ చీకట్లో మేము కన్ను కొడతాము, వేసేసి ఆ తర్వాత పరామర్శలకు వెళ్ళండి అని చెప్పి చెబుతున్నాడు.
Yes sir, అట్లనే ఇప్పుడు
అంటే ఇది కొత్త పందా అనమాట. 2029కి ఎలక్షన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏంది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, సప్త సముద్రాలు అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి మనం లోపలేద్దాం, లేదంటే తాట తీస్తాం, తోలుద్దాం, లేదంటే బట్టలు ఎప్పు తీసి నిలబెడదాం, ఇవే కదా చెప్పింది.
ఎస్.
ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. ఆయన ఏమంటున్నారు? లోకల్గా ఉన్న ఎస్ఐని సిఐని బట్టలు ఎప్పు తీసి నిలబెడతాం అని అంటున్నారు.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయ్యారో వాళ్ళని ఎవరు అరెస్ట్ చేస్తారో వాళ్ళని తీసుకొచ్చి మీకు సెల్యూట్ చేపిస్తాను డిఎస్పీ చేత అని చెప్పి చెప్పాడు. ఆ మధ్య పులివెందులు వెళ్ళి ఆయన.
ఎస్.
ఆ తర్వాత ఏంటి, ఈ మధ్యకాలంలో వాళ్ళు అన్నది, ఈ మధ్యకాలంలో అన్నది ఏంది, రప్ప రప్ప గంగమ్మ జాతరలో పొట్టేళ్ళను కొలిసినట్టు, పొట్టేళ్ళ తలకలు కొలిసినట్టు రప్ప రప్ప అని చెప్పి అన్నారు.
రప్ రప్.
అదైతే సినిమా డైలాగ్, అది సినిమా డైలాగ్ అంటే తప్పే ఉంది, దానికి కూడా అబ్జెక్షన్ ఏంటి అని చెప్పి అన్నారు.
ఎస్.
దాని కంటిన్యూషన్ ఏంది, వాళ్ళు రప్ప రప్ప అని పెట్టుకొని వేటకడవులతోటి డ్యాన్స్ చేసే వీడియోలు పెట్టారు.
ఎస్.
అది ఆల్రెడీ అందరు చూసినట్టున్నారు సోషల్ మీడియాలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రప్పరప్ప అంటూ వేటకడవలు తీసుకొని వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు. ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు ఇస్తే మళ్ళీ అధికారం ఇస్తే పరిస్థితి ఏంటి?
ఎస్.
ఆంధ్రప్రదేశ్ సమాజం ఊహించుకోవచ్చు.
ఎస్.
ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ సమాజం వీళ్ళు చేస్తున్నటువంటి ప్రాపగండ ఏదైతే ఉందో ఆ ప్రాపగండాని లైట్గా తీసుకుంటే మూల్యం సమాజం చెల్లించుకుంటుంది, ఖచ్చితంగా సమాజం చెల్లించుకుంటుంది. 2019లో ఒక ఛాన్స్ అంటే ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ సమాజం అధికారంలోకి తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత 2019 నుంచి 2024 వరకు ఏం జరిగిందో ఆంధ్రప్రదేశ్ సమాజం చూశారు. సరే, ఇప్పుడు మనం తెలిసిన విషయాన్ని చెప్తూ ఉంటాం. ఇప్పుడు మనకు వచ్చే నష్టం లేదు, లాభం లేదు. అక్కడ ఏ పార్టీ వచ్చినా, ఏది అధికారంలో ఉన్నా, ఏది అధికారంలో లేకపోయినా, కాకపోతే ఒక రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, లేదంటే ఒక రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, ఆ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా మనకు వచ్చినటువంటి సమాచారాన్ని విశ్లేషిస్తాం అంతే. విశ్లేషించి ప్రజలకు మనకు తెలిసినటువంటి నాలెడ్జ్ని షేర్ చేస్తాం.
ఎస్.
సరే, అది ప్రజలు రిసీవ్ చేసుకుంటారా రిసీవ్ చేసుకోరా అనేది ఇంకా వాళ్ళ ఇష్టం. కాకపోతే ఏంటంటే 2019 నుంచి 2024 వరకు చూశారు కదా, ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమంది మీద వాళ్ళు ఏ విధంగా కేసులు పెట్టి ఏ విధంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అనేది రఘురామకృష్ణరాజు గారు క్లియర్గా చెప్పారు.
అవును. Yes sir.
అలాగే దాదాపు జర్నలిస్టుల మీద పెట్టారు, మహిళల మీద పెట్టారు, అమరావతి రైతుల మీద పెట్టారు భూములు ఇచ్చినందుకు. ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించేటువంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టారు.
Yes sir. ఇప్పుడు అట్లానే సో చూసుకుంటే వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇప్పుడు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకవేళ అధికారంలోకి వస్తే అలా చేస్తాం ఇలా చేస్తాం అంటున్నారు. సో నిజంగా ఒకవేళ వచ్చారనుకుందాం అంటే అసలు ఏ విధంగా ఉంటుందంటే ఏం చెప్తారు?
సో వాళ్ళే చెప్తున్నారు కదా క్లియర్గా, గుంటూరు అవతల వాళ్ళని నరికేస్తాం, యువతల వాళ్ళని లోపల పెడతామని చెప్పి ఒక మాజీ మంత్రి అన్నారు నాగేశ్వరరావు గారు.
రక్తపాతం అంటారా?
గుంటూరు అవతల వాళ్ళని నరికేస్తాం, యువతల వాళ్ళని లోపల పెడతామని.
జగన్మోహన్ రెడ్డి గారేమో గంగమ్మ జాతరలో వేటల్ని నరికినట్టు రప్ప రప్ప అని చెప్పేసి ఆ డైలాగ్ని సమర్థించాడు ఆయన. అంటే అదే జరిగిద్ది అని చెప్పి ఆయన అంటున్నారు.
Yes.
ఇప్పుడు దానికి బలం చేకూరేలా పేర్ని నాని గారు లాంటి వాళ్ళు ఏమంటున్నారు, తాజాగా ఎన్నిసార్లు అంటారు రప్ప రప్ప అని, చేసి చూపించాలి కానీ చేసి చూపిద్దాం, అధికారంలో రాగానే నైట్ నైట్ వేసి పడేయటమేను అందరినీ అని చెప్పేసి ఆయన అంటున్నాడు. యాక్చువల్గా పేర్ని నాని గారు మాట తోలరు, కానీ ఆయన కూడా ఇప్పుడు మాట తోలేరు. యాక్చువల్గా ఆయన ప్రత్యక్ష రాజకీయాల నుంచి నేను తప్పుకుంటాను, రాజకీయాలు ఇక నేను దూరం రాజకీయాలకి అని చెప్పి వాళ్ళ కుమారుడు కిట్టుని మొన్న ఎలక్షన్లో నిల్చోబెట్టారు.
Yes. అవును. ఫెయిల్ అయింది.
నా జీవితం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి త్యాగం అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజకీయాల్లో ఆయన యాక్టివ్ అయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి త్యాగం అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఇంకోసారి ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతో ఆయన వచ్చి ఇప్పుడు ఆయన రప్పరప్ప మాటలకు సపోర్ట్ చేస్తూ రాత్రి రాత్రి వేసేయండి, ఎన్నిసార్లు చెబుతారు అది రప్పరప్ప అని, మళ్ళీ మన అధికారంలోకి వస్తే రాత్రి రాత్రి వేసేద్దాం అని చెప్పి ఆయన చెబుతున్నారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పందాలో ఉన్నారు. వీళ్ళందరూ చెబుతుంది ఒకటే.
ఎస్.
ఏం చెప్తున్నారు వీళ్ళందరూ చెప్తే, ఒకరు కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ చెప్పినా మళ్ళీ మాకు అధికారం ఇస్తే మేము అందరినీ చంపేస్తాం.
వేసారు.
ఎవరెవరిని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించినటువంటి వాళ్ళని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని విమర్శించినటువంటి వాళ్ళని, లేదా ఆరోపణలు చేసినటువంటి వాళ్ళని, వీళ్ళందరినీ వేసుకుంటూ వెళ్ళిపోతామని చెబుతున్నారు.
Yes sir.
So ఎంత క్లియర్గా ఎంత బహిరంగంగా వాళ్ళు చెప్తా ఉంటే ప్రజలు ఆలోచించకుండా మళ్ళీ వాళ్ళకు ఓట్లేసి అధికారంలోకి తీసుకొస్తే సరే, అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే ఫైనల్.
Yes sir.
So అంటే జనాలని మమ్మల్ని చంపండి అని చెప్పి ఓట్లు వేస్తే మనం ఏం చేయగలిగింది ఏం లేదు.
Yes sir. ఇప్పుడు అట్లనే ఇప్పుడు ఇట్లా కామెంట్స్ చేసే ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కావచ్చు, సో వీళ్ళంతా ఎప్పటి నుంచో సీనియర్ పొలిటీషియన్సే. సో వైసీపీలోకి రాకముందు వరకు అసలు ఎలా ఉండేవాళ్ళు అంటే గతంలో కూడా ఇలా నోరు తోలటం, సో ఇట్లాంటి వర్డ్స్ యూజ్ చేయడం ఏమైనా జరిగిందంటారా?
చూసాం కదా, 2019 నుంచి చూసాం కదా, అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట ఎవరెవరు ఏ విధంగా మాట్లాడారు, అన్ని బూతులు మాట్లాడారు, తర్వాత పోలీసులను ప్రయోగించి ఏ విధంగా చేశారు, ఎన్ని రకాలుగా అరాచకాలు చేశారు అనేది బయట పెట్టారు కదా.
సో
మనంగా చెప్పడం కాదు కదా, మనం జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం లే.
ఎస్ సార్, అంటే 2019 ముందు నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు కదా, సో సీనియర్ పొలిటీషియన్స్ ఇందులో.
కేంద్ర హోంశాఖ మంత్రి చెప్తున్నాడు, ఉంటారు. అప్పుడు ఆ పార్టీలో నీకు మంత్రి పదవి కావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని మీరు తిట్టాలని చెప్పారు, తిడుతున్నామని చెప్పి చెబుతున్నారు వాళ్ళే. అదే విషయం చెబుతున్నారు కదా. మమ్మల్ని ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఏం చెబుతున్నారు, మీరు పార్టీలో కొనసాగాలంటే బూతులు తిట్టాలి చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని, వ్యక్తిత్వ హననం చేయాలి మహిళల్ని, మీరు ఎంత చేస్తే అంత మీకు ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి ఆయనే చెబుతున్నారు, అధిష్టానం చెబుతుందని చెప్పి చెబుతున్నారు బయటకు వచ్చినటువంటి వాళ్ళు.
ఎస్. ఎస్.
సో సరే, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది పక్కన పెడితే చాలా క్లియర్గా వాళ్ళు చెప్పదలుచుకుని చెబుతున్నారు, 2029లో మాకు అధికారం ఇస్తే ఏం చేయబోతాము అని.
ఓకే. అవును.
ఇది పబ్లిక్ గుర్తుపెట్టుకోవాలి, పబ్లిక్ గుర్తుపెట్టుకోవాలి. అల్టిమేట్గా ఓట్లు వేసేది పబ్లిక్, అల్టిమేట్గా ప్రభుత్వాన్ని నిలబెట్టేది పబ్లిక్. కాబట్టి పబ్లిక్ గుర్తుపెట్టుకోవాలి. పబ్లిక్ గుర్తుపెట్టుకొని వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా అయితే ఇంట్లో పిల్లోడో పిల్లకు పెళ్లి చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లి చేస్తారు, ఆ తరహాలో ఓటేసేటప్పుడు ఇవన్నీ అబ్జర్వ్ చేసి ఇవ్వాలి.
Yes.
వెయ్యకపోతే అలా ఆలోచించి 2019లో ఏం జరిగిందో అదే జరుగుతుంది. అల్టిమేట్గా నష్టపోయేది ఏంటంటే ఆ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమాజం, ఆ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి, ఇదంతా కుంటుపడుతుంది.
Yes.
అది మనం చెప్పడం కాదు, కుంటుపడుతుందని డేటా చెప్తుంది. ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి వీళ్ళందరూ చెప్తున్నారు కదా రాష్ట్రం 10 సంవత్సరాలు వెనక్కిపోయిందని చెప్పి.
Yes.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చెప్తున్నారు కదా. సో అలాంటప్పుడు అది వెనకబడిందా, లేకపోతే కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి పాలన అద్భుత 2019 నుంచి 2024 వరకు అని చెప్పి చెప్తున్నారు కొంతమంది. సో ఎవరి అభిప్రాయాలు అనుకుంటే తప్పులే.
ఓకే.
మళ్ళీ కావాలంటే ఓట్లు వేసుకోవచ్చు వాళ్ళు, కాకపోతే ఓట్లు వేసి గెలిపిస్తే ఏం చేస్తామని చెప్తున్నారు, అది గుర్తుపెట్టుకోవాలి.
Okay okay sir, thank you.
Thank you.